Hello friends, welcome back to our channel. మేము మళ్ళీ మా ఊరికి వెళ్తున్నాము, ఎందుకంటే బొడ్రాయి పండుగ కోసం వెళ్తున్నాము. లాస్ట్ వీక్ కూడా వెళ్ళాము, అప్పుడేమో ఓన్లీ వాటర్ పోయడం కోసం వెళ్ళాము. ఈ వీక్ అయితే బోనం పెట్టి దేవుడి దగ్గర మేకని కట్ చేసి ఇంకా పండుగ అయితే చేసుకోవాలంట. సో అందుకోసం మేము ఊరికి మళ్ళీ వెళ్తున్నాము. ఇది దర్వేష్పురం స్టాప్. మేము ఎప్పుడు వెళ్ళినా అక్కడ కొంచెం కార్ స్లో చేసి అక్కడ మొక్కుకొని వెళ్తాము. మేమైతే ఎప్పుడు అనుకున్న టైంకి మాత్రం స్టార్ట్ కాము. మార్నింగ్ అనుకుంటే ఈవినింగ్ అవుతుంది వెళ్ళడానికి. ఫైనల్లీ మేము మా ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఈ బొడ్రాయి పండుగ కోసం మేము ముందు రోజు మేము పాట్ని అయితే తెచ్చుకున్నాము. దాంట్లోనే బోనం చేయాలి కాబట్టి అందులో ఆల్రెడీ మేము అన్నం వండాము, బెల్లం పాలు వేసి దేవుడికి నైవేద్యం చేసాము. చేసిన తర్వాత మేము ఆ బోనంని అయితే అలా డెకరేట్ చేసాము పసుపు కుంకుమతో. చేసిన తర్వాత అందులో ఆయిల్ పోసి పత్తి పెట్టిన తర్వాత ఇంకా వేప కొమ్మలు, మామిడాకు, కంకణము, పూలు అన్నీ పెట్టాము. ఇలా ఎంత డెకరేట్ చేస్తే బోనం అంతా బాగుంటుంది. మేము కూడా ఇలా చేసేసాము. ఇలా ప్రతి ఇంటి నుంచి బొడ్రాయికి బోనం చేయడం కంపల్సరీ అంట. బోనాల పండుగ అంటే ఇంట్లో ప్రతి అమ్మాయికి చాలా ఇష్టంగా ఫీల్ అవుతారు. మేము కూడా అలానే ఫీల్ అయ్యాము. మేము బోనం రెడీ చేసిన తర్వాత అయితే మా నాన్నమ్మ బోనం దగ్గర కొబ్బరికాయ కొట్టింది. ఇంకా మా మమ్మీ మా అత్తయ్యకి బోనం ఎత్తింది. ఇంకా మేకను కూడా రెడీ చేసుకొని మేము బోనం దగ్గరికి వెళ్ళాము. అక్కడ లక్కీగా ఏంటంటే కొంచెం క్రౌడ్ తక్కువనే ఉన్నారు. ఎప్పటికప్పుడు వెల్ వచ్చిన వాళ్ళంతా బోనం పెట్టి వెళ్తూనే ఉన్నారు. మేము వెళ్ళిన టైంలో కొంచెం ఎక్కువ ఉన్నారు, అంతకుముందు తక్కువనే ఉండే అంట. అక్కడికి వెళ్ళిన తర్వాత బోనం నేను ఎత్తుకున్నాను. మేము ఇంట్లో ముగ్గురం ఆడపిల్లలం కాబట్టి కాసేపు మా అత్తయ్య, కాసేపు మా అక్క, తర్వాత నేనైతే ఎత్తుకున్నాము. చాలా హడావిడి మాత్రం అయిపోయింది అసలు ఆ రోజు. దేవుడికి బోనం ఇంకా మేకనైతే ఆరగించాము. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాతనైతే ఇంకా కూల్ డ్రింక్స్ తాగాము. ఎవరికి ఏం కావాలో అది తాగాము. తిన్న తర్వాత నైట్ టైం అయితే మేము మళ్ళీ జాతరలోకి వెళ్ళి బ్యాంగిల్స్ కొన్నాము. నెక్స్ట్ డే అయితే అందరూ వెళ్తుంటే సెండ్ ఆఫ్ ఇస్తున్నాము.